కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం.
కథాభిమానులకు నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ జన్మభూమి. రచయిత కీర్తిశేషులు Gandham Nagaraju. కేవలం పదిహేను కథా సుగంధాలతోనే తెలుగు కథానికా ప్రపంచాన్ని పరవశింపజేసిన యువ రచయిత Gandham Nagaraju. పంతొమ్మిది వందల తొంభైలో అపరాజిత కథతో రచనా వ్యాసంగం ప్రారంభించిన నాగరాజు నాలుగు దశాబ్దాలకు కొద్దిగా పైబడ్డ జీవితకాలంలో విలువైన సాహిత్య కృషి చేశారు. స్థితప్రజ్ఞ, పసిడిలంక నవలలకి స్వాతి పత్రిక పోటీల్లో బహుమతులు పొందారు. పాదుకాస్వామ్యం, వలస, సత్యాగ్రహి, ఆలోచించండి, నోట్ this point, మిథ్యాబింబం, శేషార్థం, నువ్వు ప్లస్ నేను మైనస్ ప్రేమ ఇజికోట్లో పిండి, డాక్టర్ జోసెఫ్ మరకతమణి, రంగుల రాట్నం తదితర నాటకాలను, నాటికలను రాశారు. ఇవి ఆంధ్రదేశమంతటా పలుచోట్ల ప్రదర్శనలు పొందడంతో పాటు కొన్ని రచనలు నంది బహుమతులను కూడా పొందాయి. చలనచిత్ర రంగ ప్రవేశం చేసి కొన్ని చిత్రాలకి మాటలు సమకూర్చారు, కథా సహకారం అందించారు. ఎంసీఎం వరకు చదివిన నాగరాజు కంభంమెట్లోని బీబీఎం కళాశాలలో ప్రిన్సిపాల్గా ఉద్యోగించారు. ప్రముఖ కథారచయిత గంధం యాజ్ఞవల్క్య శర్మ కుమారుడు కీర్తిశేషులు నాగరాజు. వినండి janmabhoomi katha. రెడ్డిగారు, ప్లీజ్ దయచేసి మరోసారి ట్రై చేయండి. అభ్యర్థన మించిన భావమేదో కదిలింది గోకుల్ గొంతులో. ఐదు నిమిషాల క్రితమే ఫోన్ చేసింది అని అనబోయి ఆఖరి క్షణంలో తమాయించుకున్నాడు వెంకట్రెడ్డి. నెమ్మదిగా ఫోన్ రిసీవర్ తీసి నెంబర్ డయల్ చేస్తున్నట్టు క్షణాల్లో మళ్ళీ గోకులే అన్నాడు. ఒకవేళ ఈ ఫోన్ గ్యాప్లో ఏమన్నా ట్రేస్ అయితే మనతో చెబుతారు కదా వాళ్ళు. రెండు నిమిషాల తర్వాత అట్నుంచి ఎంగేజ్ శబ్దం రావడంతో ఫోన్ పెట్టేశాడు వెంకట్రెడ్డి. ఎంగేజ్ బహుశా ఈ విషయం మీదే ఎవరితోనైనా మాట్లాడుతూ ఉన్నారేమో. గోకులు తల అడ్డంగా ఆడించాడు. కూర్చున్న కుర్చీలోనే కాళ్లు వేగంగా ఊపుతూ టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని రెండుసార్లు గిర్రున తిప్పి I can't hold this తనలో తనే నెమ్మదిగా గొణుక్కుంటున్నట్టు బయటికి అన్నాడు. వెంకట్రెడ్డికి అర్థమైంది గోకుల్ మనస్సు ఎంతటి తీవ్ర ఒత్తిడిలో ఉందో. ఎలా సర్ది చెప్పాలో అర్థం కాక గోకుల్ ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఈ వేళకి అరవై నాలుగు రోజులైంది ఆయన చూసి. నిండా రెండు నెలలు పూర్తయ్యాయి ఆయన గొంతు విని. లండన్ హీత్రూ ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడారు. తర్వాత హైదరాబాద్లో అత్తయ్య వాళ్ళ నుండి మాట్లాడారు. అంతే, అత్తయ్యకి గుంటూరు వెళ్తున్నానని చెప్పారట. మీ దగ్గరికి అనుకున్నారు మా వాళ్ళందరూ. వారం తర్వాత మీరు నా దగ్గరికి రాలేదు అని చెప్పేదాకా నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు అన్న సంగతి ఆలోచన కూడా ఎవరి మనసులోనే లేదు. వెంటనే నాకు ఇన్ఫామ్ చేశారు. అప్పుడు నేను జొహాన్స్బర్గ్లో ఉన్నాను.
మొదట నేను పెద్దగా వరీ కాలేదు. నాన్నగారు ఆల్మోస్ట్ ఏ డికేట్ తర్వాత ఇండియా రావడం, బహుశా ఎవరన్నా స్నేహితుల దగ్గర ఉండిపోయారేమో అనుకున్నాను. కానీ మరో రెండు రోజులకి అనుమానం వచ్చింది, నాకెందుకు ఫోన్ చేయటం లేదని. నా వైఫ్ పిల్లలు కూడా కన్ఫర్మ్ చేశారు, ఇదేదో మిస్టేక్గా ఉందని. వెంటనే ఎంబసీకి ఇన్ఫామ్ చేశాను. ఫ్రెండ్స్ చేత ఎంక్వైరీ చేయించాను. మా కజిన్ ఒకడు గౌహతిలో ఐజీగా ఉన్నాడు, వాడు ఇన్వాల్వ్ అయ్యాడు. ఏం లాభం లేకపోయింది. కణతల్ని బలంగా రుద్దుకుంటూ కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయాడు గోకుల్. నేను యూరోప్లో ఉండిపోతానంటే అమ్మ పోయాక తనకి పెద్దగా ఇష్టం లేక నా దగ్గరికి వచ్చేశారు నాన్నగారు. పదిహేడు సంవత్సరాల సంగతి ఇది. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఇండియాకి వెళ్తానంటే సరే అన్నాను. No, he's eighty three. ఈ వయసులో ఇలా తప్పిపోవడం, ఎక్కడున్నారో ఎలా ఉన్నారో అంటూ ఒక్కసారి బ్రేక్ అయిపోయాడు గోకుల్. రెండు చేతుల్లో ముఖం దాచుకున్నాడు. అతడు ఆ క్షణం నలభై ఐదేళ్ల వ్యక్తిలాగానో యూరప్లో ఒక లీడింగ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్కి సీఈఓగానో లేడు. తిరునాళ్లలో తప్పిపోయిన తండ్రి కోసం బిక్కమొహం వేసుకుని ఎదురుచూసే పసివాడిలాగా ఉన్నాడు. గోకుల్ భుజాన్ని ఓదార్పుగా తట్టాడు వెంకట్రెడ్డి. ప్లీజ్, ప్రొఫెసర్ గారికి ఏ ప్రమాదం జరగలేదు, క్షేమంగా ఉన్నారు. నరసరావుపేటలో ఆయన్ని చూసిన మా క్లాస్మేట్ నాలాగే మాస్టర్ దగ్గర చదివి డాక్టరేట్ చేసి ఇప్పుడు యూనివర్సిటీలో నాతో పాటు రీడర్గా ఉంటున్నాడు. తను నాకు ఇన్ఫామ్ చేశాడు. వెంటనే నరసరావుపేట వెళ్ళాను. కృష్ణమూర్తి సారు దొరకలేదు. తెలిసిన వాళ్ళ చేత కబురు పెట్టించి మీకు ఫోన్ చేశాను. మీ ఫోన్ కాల్తో నా ప్రాణం లేచొచ్చింది వెంకట్రెడ్డి గారు. వెంటనే బయలుదేరి వచ్చేశాను. గోకుల్ మాటలు పూర్తి కాకుండానే ఫోన్ మోగింది. రిసీవర్ తీసుకున్న వెంకట్రెడ్డి భ్రుకుటి అవతలి వాళ్ళు చెప్పింది విన్న తర్వాత ఒక క్షణం ప్రశ్నార్థకంగా ముడిపడింది. రెడ్డివారిపల్లె? అబ్బో, బాగా దిగువ పల్నాడు కదా, కారులో వెళ్ళగలం కదా. సరే సరే, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం. మేము అంటే మా ప్రొఫెసర్ కృష్ణమూర్తి గారి అబ్బాయి లండన్ నుంచి వచ్చారు కదా, ఆయన నేను. నువ్వు పేటలో కొత్త పల్నాడు బస్టాండ్ దగ్గరుండు, పికప్ చేసుకుంటాం అని ఫోన్ పెట్టేశాడు వెంకట్రెడ్డి. మీ నాన్నగారు దొరికారండి, చిరునవ్వుతో గోకుల్ వంక చూస్తూ చెప్పాడు వెంకట్రెడ్డి. ఏదో పల్లె అంటున్నారు మీరు? అడిగాడు గోకుల్. తను విన్న కబురుతో అతని ముఖం చాలా వరకు తేటబారింది. రెడ్డివారిపల్లెని బాగా దిగువ పల్నాడు మారుమూల కుగ్రామం అనుకోండి. అయోమయంగా అనిపించింది గోకుల్కి. లండన్ మహానగర నివాసి అయిన కొడుకు దగ్గర నుంచి మొదలైన తండ్రి ప్రయాణం మారుమూల పల్నాటి ప్రాంతమైన రెడ్డివారిపల్లెకి ఎందుకు వచ్చి ఆగిందో అర్థం కాలేదు అతనికి. నాన్నగారు అక్కడికెందుకు వెళ్ళారు? సందిగ్ధంగా వెంకట్రెడ్డిని అడిగాడు గోకుల్.
సాలోచనగా తల ఊపాడు వెంకట్రెడ్డి. రెడ్డివారిపల్లికి మీరు ఎప్పుడు వెళ్ళలేదా గోకుల్ అని అడిగాడు. లేదన్నట్టుగా భుజాలెగరేశాడు గోకుల్. బహుశా విన్నానేమో అని అనిపిస్తోంది. You are right, మీరు వినుండొచ్చు. ఎందుకంటే రెడ్డివారిపల్లె మీ సొంత ఊరు. కృష్ణమూర్తి గారు అక్కడే పుట్టారు అన్నాడు వెంకట్రెడ్డి. తండ్రి నోటి వెంట రెడ్డివారిపల్లె ప్రస్తావన దొర్లిన క్షణాలు లీలగా గుర్తుకొచ్చాయి గోకుల్కి. ఎండ నిప్పులు చిమ్ముతోంది. ఏసీ కారు కావడంతో ఆ సెగలు గోకుల్కి తెలియటం లేదు. రెడ్డివారిపల్లికి దారి చూపించడానికి నరసరావుపేటలో కారు ఎక్కిన వ్యక్తి ఆపకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. పల్నాడు యాసలో సాగుతున్న అతని వాక్ప్రవాహం అర్థమయ్యి అవనట్టుగా అర్థమవుతోంది గోకుల్కి. ఏంది వెంకటరెడ్డి బావా, ఎవరో సౌరం లేకుండా గవర్నమెంట్ వాళ్ళలాగా లెక్క చెబుతావు? ఈ మండలంలో ఎనిమిది మందేనా? వీళ్ళ మొదలారా ఏడు లెక్కలు బావా, నీ చెబుతాను, జాగ్రత్తగా లెక్కించుకో. ఇక్కరలో ముగ్గురు, కోమటిరెడ్డిపల్లి నలుగురు, శంకపాడు ఆరుగురు, కొల్లిపర, మైదానంపాడు, గంగవరం ఇద్దరిద్దరు, పాలవాడు, చిన్న తొరకలపాలెం ఒక్కొక్కరు. వీళ్ళకెంతైంది లెక్క? అంతా చావు లెక్కల్లోకి రావాలంటే ఎంఆర్ఓ కాడికి పోయి ఆయనకెదురుగా పురుగుమందులు తాగి ఆడే చస్తేనే లెక్కేస్తారా? గోకుల్కి అతను చెబుతున్న లెక్కలేమిటో అర్థం కావడం లేదు. ఇంగ్లీష్లో అడిగాడు వెంకటరెడ్డిని. అతనేంటి ఏవో నంబర్లు చెబుతున్నాడు? ఈ ప్రాంతంలో ఏ ఊళ్ళో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారో లెక్కలు చెబుతున్నాడు బదులు చెప్పాడు వెంకటరెడ్డి. ఇంటర్నెట్లో ఎప్పుడన్నా క్యాజువల్గా చూడడమే కానీ ఇలా ప్రత్యక్షంగా రైతు ఆత్మహత్యల గురించి విన్నది లేదు గోకుల్. ఆ విషయాన్ని వెంకట్రెడ్డి ఆ కొత్త వ్యక్తి నెంబర్ గేమ్లాగా మాట్లాడుకోవడం విచిత్రంగా అనిపించింది. మరో అరగంట తర్వాత కారు రెడ్డివారిపల్లె చేరింది. కృష్ణమూర్తి గారి గురించి ఎవరి దగ్గర వాకప్ చేయాలన్న వెంకట్రెడ్డి దిగులు కారు రచ్చబండ చేరేసరికి తీరిపోయింది. ఆ రచ్చబండ దగ్గర దాదాపు వంద మందికి పైగా జనాన్ని చుట్టూ కూర్చోపెట్టుకుని తన చేతిలో ఉన్న మొక్కల గురించి వాళ్ళకి వివరిస్తున్న ఎనభై మూడేళ్ల కృష్ణమూర్తి గారు వాళ్ళకి కనిపించారు. తండ్రిని చూడగానే గోకుల్కి అంతవరకు గుండెల మీద మోసిన కొండలు కరిగి హృదయాంతరాల్లోకి ఇంకి కళ్లలోకి తడి నిలిచినట్లయింది. ముందుకు అడుగు వేయబోతున్న గోకుల్ని సున్నితంగా వారించాడు వెంకట్రెడ్డి. ఒక్కసారి మా ప్రొఫెసర్ గారి ముఖాన్ని చూడండి గోకుల్. ఆయన ముఖం చుట్టూ ఏదో వెలుగువలయం ఆవరించినట్టుగా లేదు. నిజమైన బోధకుడికుండే అంతఃచేతనా తరంగధైర్యం అది. తను చెప్పేది ఎదుటివారికి చేరి వారి జీవనపథాన్ని విజయపథం వైపు నడిపించాలి అని కోరుకునే నిజమైన ఉపాధ్యాయుడికుండే మేధాతప్త హృదయ సౌరభం అది. మీ నాన్నగారి దగ్గర చదువుకున్న మాకు ఇంకా ఆ పరిమళానుభూతి గుర్తే.
ఆ మాటలు చెబుతున్న క్షణం వెంకటరెడ్డి గొంతులో కదిలిన ఆరాధనాభావం గోకుల్కి మనసారా పిత్రోత్సాహాన్ని కలిగించింది. మరో అరగంటకి సభ ముగిసింది. అప్పుడు చూశారు కృష్ణమూర్తి గారు గోకుల్ని. కాళ్లకు నమస్కరించిన వెంకటరెడ్డిని ఆలింగనం చేసుకున్నారు. What things made you to be silent all these days daddy? అనురాగం చిరుకోపం కలగలిసిన ధ్వనించిన కొడుకు ప్రశ్నకి బదులుగా చిరునవ్వు నవ్వి పద అన్నారు. తన చుట్టూ ఏవో సందేహ నివృత్తుల కోసం మిగిలిన జనం ప్రశ్నలకి ఓపికగా చిరునవ్వుతో జవాబులిస్తూ ముందుకు నడిచారు కృష్ణమూర్తి గారు. ఒక ఐదు నిమిషాల తర్వాత రెల్లు కప్పిన చిన్న పాకలోకి దారితీశారు. ఆ మాత్రం నడకకే చెమటతో తడిసి ముద్దయ్యాడు గోకుల్. అంత కాకపోయినా కొంత ఇబ్బంది పడ్డాడు వెంకట్రెడ్డి. పాక లోపల కుండలో మంచినీళ్లు తాగి స్థిమితపడ్డారు ఇద్దరూ కూడా. కూర్చోడానికి కుర్చీలు లేకపోవడంతో కృష్ణమూర్తి గారితో పాటు నేల మీదే చతికిలపడ్డారు. What doctor Venkatareddy, ఎలా ఉంది డిపార్ట్మెంటు? వాత్సల్యం ధ్వనిస్తున్న గొంతుతో అడిగారు కృష్ణమూర్తి. మీరున్నప్పట్లా ఎలా ఉంటుంది సార్? కొత్త వీసీ రావడంతో పాలిటిక్స్ మరీ పెరిగిపోయాయి అన్నాడు వెంకట్రెడ్డి. ఆ మాటకి ముఖం చిట్లించి తల పంకిస్తూ ఒక ఫైల్ తీసి గోకుల్ చేతిలో పెట్టారు కృష్ణమూర్తి గారు. తండ్రిని ఎన్నో ప్రశ్నలు వేద్దామని అనుకుంటున్న గోకుల్కి తను వేద్దామనుకుంటున్న ఎన్నో ప్రశ్నలకి జవాబుగా ఈ ఫైల్ తనకి ఇయ్యబడింది అన్న గ్రహింపు కలిగింది. మౌనంగా ఆ ఫైల్ చూశాడు. మొదటి పేజీలో ఒక పాత దినపత్రిక తాలూకు కట్టింగ్ ప్రత్యేకంగా అండర్లైన్ చేయబడి కనిపించింది. దాన్ని ఆసక్తిగా చదివాడు గోకుల్. మరో అన్నదాత ఆత్మహత్య. పల్నాటి సీమలో మహాదాతగా పేరు పొందిన గడిపూడి బ్రహ్మయ్య చౌదరి మనవడు గడిపూడి బ్రహ్మపుత్ర పంటలు చేతికి రాక రుణవత్తిళ్లను తట్టుకోలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. మరికొన్ని వివరాలతో సాగిపోయింది ఆ వార్త. గడిపూడి బ్రహ్మయ్య గారంటే ఎవరో నీకెప్పుడైనా చెప్పానా గోకుల్? అడిగారు కృష్ణమూర్తి. గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేశాడు గోకుల్. ఖచ్చితంగా చెప్పుంటాను, మర్చిపోయింటావు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక వంద గ్రామాల్లో బీదాబిక్కి ఆయన పేరు చెప్పుకుని ఇంట్లో పొయ్యి వెలిగించుకునేవాళ్ళు. నా చిన్నతనాన సంగతి ఇది. నాగార్జున సాగర్ రాకముందు ఇక్కడ వ్యవసాయం అంతా వర్షాధారమే. తీవ్రమైన కరువు కాటకాలుండేవి. పల్నాడు ప్రజల పౌరుషం ఎంతటిది అంటే ఇక్కడ రైతు కరువు మీద పోరాడేవాడు, జయించేవాడు కూడా. ఒక క్షణం కళ్ళు మూసుకుని ఏదో గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేశారు కృష్ణమూర్తి గారు. బ్రహ్మయ్య చౌదరి గారంటే ఆయన ఏదో జమీందారు, మహాసంపన్నుడు అనుకునేరు. కాదు కాదు, ఒక మామూలు మధ్యతరగతి రైతు. పెద్ద కరువు రోజుల్లో గ్రామగ్రామానికి తిరిగి రైతులకి కూలీలకి ధైర్యం చెప్పడమే ఆయన ప్రధాన వ్యాపకం. తిండి గింజలు సేకరించి అవి దొరకని రోజుల్లో అడవుల్లోకి వెళ్ళి దుంపల్ని తీగల్ని తీసుకొచ్చి ఉమ్మడిగా వండి జనానికి సంతర్పణలు చేసి ఎన్నో ప్రాణాలు నిలిపిన మహాదాత. ఎంతో కాలం తర్వాత మన దేశం వచ్చిన నాకు ఒక మాస్ హిస్టీరియాలా జరుగుతున్న రైతుల ఆత్మహత్యలు చాలా ఆశ్చర్యాన్ని ఆందోళనని కలిగించాయి.
ముఖ్యంగా బ్రహ్మయ్య గారి మనవడు బ్రహ్మపుత్ర మరణం నన్ను ఎంతో ఆలోచింపచేసింది. దశాబ్దాల పాటు కరువు రక్కసిని, తిండి లేనితనాన్ని ఎదుర్కొని పోరాడిన ఆనాటి రైతుబిడ్డ బ్రహ్మయ్య గారి పట్టుదల, పూనిక, సంకల్పబలం రెండు తరాలు దాటేసరికి పిరికితనం సమస్య నుండి పారిపోవడం ఆత్మవిధ్వంసంగా ఎందుకు మారిపోయింది అన్న ప్రశ్నని రేపింది. అన్ని రకాలుగా పురోగమిస్తున్న సమాజపు అభివృద్ధి, సాంకేతిక పరిజ్ఞానం రైతులకి అందుబాటులోకి వచ్చిందా లేదా, వచ్చినా వాళ్ళకి పనికి రావడం లేదా అన్న మీమాంస నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. బ్రహ్మపుత్ర అంత్యక్రియలకి వెళ్ళాను. అతని భార్యతో మాట్లాడాను. ఊరి పెద్దలతో, అతనికి అప్పిచ్చిన బ్యాంకు అధికారులతో చర్చించాను. నాకున్న సందేహాలు పెరిగిపోయాయి. అప్పటినుంచి గతంలో జరిగిన ఆత్మహత్యల గురించి ఎన్నో వివరాల్ని సేకరించాను. ఒక నెల రోజుల పాటు విస్తృతంగా తిరిగాను. ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలతో మాట్లాడాను. వ్యవసాయ అధికారులను కలిశాను. రెవెన్యూ అధికారులతో మాట్లాడాను. నేను చేసిన ఫీల్డ్ వర్క్నంతా సమీక్షించుకుని స్థూలంగా ఒక నిర్ణయానికి రాగలిగాను. ఒక్కసారి బలంగా ఊపిరి పీల్చుకుని గోకుల్, వెంకట్రెడ్డిల కళ్ళలోకి నిశితంగా చూస్తూ కొనసాగించారు కృష్ణమూర్తి గారు. సమాజంలో జరుగుతున్న అభివృద్ధి, మారుతున్న పరిస్థితులు రైతుని ముందుకు తీసుకెళ్ళటం లేదు. అతన్ని సమాజం నుంచి దూరంగా జరుపుతున్నాయి. సాంకేతిక అభివృద్ధి అతి వేగంగా జరుగుతున్నది మన దేశంలో. కానీ అది అగ్రి బేస్డ్ కాదు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమల నుంచి అవగాహన బాగా తక్కువ మనకి. సరైన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ లేక పండిన టమాటాల్ని రోడ్ల మీద పారబోసుకుంటాడు మన రైతు. మన రైతుకి వాస్తవాలు చెప్పదు సమాజం. అతన్ని తెలుసుకోనీయదు. He is terribly missing the ground realities. నీరు ప్రపంచవ్యాప్తంగా ఎసెన్షియల్ కమాడిటీ అవుతోంది. ఆ స్పృహ ఇక్కడి రైతుకి కలగనీరు రాజకీయ నాయకులు. రాబోయే కాలంలో కేవలం నీటి మీదే ఆధారపడి వ్యవసాయం చేయడం అంత తేలిక కాకపోవచ్చు. ఆల్టర్నేటివ్ మెథడ్స్ గురించి ఆలోచించాలి. కానీ ఈ దేశ జల రాజకీయాలు ఆ పనిని సజావుగా చేయనివ్వవు. మనం రైతుని సాంద్ర వ్యవసాయం వైపు, బిందు వ్యవసాయం వైపు మళ్లించాలి. అతనికి వాస్తవాలు చెప్పాలి. ఇదంతా ఏదో ఈ సంవత్సరం వర్షాలు రాలేదు కనుక చేయకూడదు, ఒక లాంగ్ రన్లో చేయాలి. అలానే సబ్సిడీలు కూడా పెంచాలి సార్. రైతుని ప్రభుత్వాలు మరింతగా పట్టించుకోవాలి అన్నాడు వెంకట్రెడ్డి. ఆ మాటకి చిన్నగా నవ్వారు కృష్ణమూర్తి. అవధాన్యుణ్ణి అవమానించడం తప్పు వెంకట్రెడ్డి. రైతు దేశానికి అన్నం పెడతాడు. అతన్ని మనం బిచ్చగాడిని చేయకూడదు. అమెరికా లాంటి దేశంలో కేవలం ఆరు శాతం రైతుల్ని సబ్సిడైజ్ చేయగలరు. కానీ డెబ్భై ఐదు శాతం రైతువారీతనం ఉన్న మన దేశంలో లాంగ్ రన్ సబ్సిడీలు ఎలా సాధ్యం? నేనిక్కడ రాజకీయాలు ప్రస్తావించడం లేదు.
అమెచ్యూర్ పొలిటికల్ స్ట్రాటజీ రైతులకుండే సహజమైన వెన్ను విరిచి వాళ్ళ శాశ్వత ప్రయోజనాల్ని దెబ్బతీస్తున్నాయి. రైతు మీద జాలి చూపించి డబ్బుని ముష్టిగా పారేయడం, అది చచ్చిపోతేనే ఆదుకోవడం ఎలా అవుతుంది? అంటే రైతులకు ఎవరి సాయం అవసరం లేదా మాస్టారు? సబ్సిడీలు, ఆర్థిక సాయం ఏవీ ఇవ్వకుండా రైతు తన పరిస్థితిని ఎలా చక్కదిద్దుకుంటాడు అని అడిగాడు వెంకటరెడ్డి. రైతుకి సాయం కావాలి, ఏ ఒక్కరిదో కాదు, అందరి సాయం కావాలి. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి సాయం కావాలి. ముందు రైతు బిడ్డ గుండె చెదిరి ఉన్నాడు, అతనికి ధైర్యం చెప్పాలి. ప్రకృతి అతనికి పెడుతున్న పరీక్షలో అతను ఒంటరివాడు కాదు అని అతనికి మనం తెలియచేయాలి. మనందరం రైతుతో మాట్లాడడం మానేశాం. మనం చదువుకున్న వాళ్ళం, మేధావులుగా పరిగణించబడుతున్న వాళ్ళం. పల్లెల్ని వదిలి పట్టణాలకు వెళ్ళి, వాటిని వదిలి ఖండాంతరాలకి వెళ్ళిపోయాం. రైతుని పలకరించడం మర్చిపోయాం. రైతులకిచ్చే రుణాన్ని వ్యవసాయం అనే ఇన్స్టిట్యూషన్కిచ్చే రుణంగా భావించి అతన్ని అవమానించినంతకాలం అతను అలిగి మన నుండి దూరంగా వెళ్ళిపోతాడు. ఈ సమాజం ముందు రైతుని ఒక ముష్టివాడిలాగా కాకుండా ఆదరంగా, గౌరవంగా అతని ఆత్మాభిమానం దెబ్బతినకుండా చూడాలి. అప్పుడు అన్నదాత ఎంతటి కష్టం వచ్చినా కాడి వదిలేసి కాటికి చేరదామని ఆలోచన చెయ్యడు. అదొకటే కాదు, పంటలను ఎంచుకోవడంలో అతనికి గైడెన్స్ మనం ఇవ్వగలగాలి. నీటి అవసరం చాలా తక్కువగా ఉండే గానుగా, అడవి ఆముదం లాంటి వాటిని ప్రిఫర్ చేస్తే ఈ పంటలు డీజిల్ ఉత్పత్తిలో ముఖ్య స్థానంలో ఉన్నాయి. అలాగే ఎక్స్పోర్ట్ చేయడానికి వీలైన మెడిసినల్ ప్లాంట్సు, ఔషధీయ మొక్కలు, అలోవెరా, దీన్నే కలబంద అంటారు, ఉసిరిక, వట్టివేర్లు, అశ్వగంధ, సర్పగంధ, విషముష్టి ఇలా ఎన్నో ఉన్నాయి. అలానే గట్ల మీద తాడి చెట్లు పెంచడం, దీనివల్ల ఆదాయం ఉంటుంది. ఇలా ఎన్నో కొత్త మెథడ్స్ని ఇంప్రూవ్ చేసి రైతుని రియాలిటీకి దగ్గరగా ఉండేలాగా చూసుకోవాలి అని ఆపి గోకుల్ కళ్ళలోకి దీర్ఘంగా చూశారు కృష్ణమూర్తి గారు. నువ్విందాక నన్ను చూడగానే అడిగావు కదా Gokul, what things made you to be silent for these days అని. నిజమే, అదే అనుకున్నాను. నా దేశపు రైతువారీతనం పట్ల శ్రద్ధ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ పరిస్థితుల్లో తప్పనిసరిగా చేయవలసిన మొదటి పని రైతుని కలిసి ధైర్యం చెప్పడం, అతనిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం. అందుకే నేను ఇక్కడికి వచ్చేశాను. నా సొంత ఊరికి, జన్మభూమికి తరలి వచ్చేశాను. నాకు చేతనైనంత సాయం ఇక్కడ రైతులకి చేయడం నా ఉద్దేశం. అలా తనకున్నంతలో వీలులో ప్రతి ఒక్కళ్ళు చేయాలని మనసారా కోరుకుంటున్నాను. అంటే అంటే మీరు ఇంకా ఇక్కడే ఉంటారా? గోకుల్ మాట పూర్తి కాలేదు. కృష్ణమూర్తి గారు అందుకని, యూరప్ కన్నా నాకు రెడ్డివారిపల్లెకే నా అవసరం ఎక్కువ ఉంది అని భావిస్తున్నాను గోకుల్ అన్నారు చిరునవ్వు నవ్వుతూ. ఆ మాటలు విన్న గోకుల్ ఒకానొక దీర్ఘ ఆలోచన సముద్రుడు అవడంతో కొద్ది క్షణాల నిశ్శబ్దం పరుచుకుంది అక్కడ.
ఆ నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ అన్నాడు వెంకట్రెడ్డి. యూనివర్సిటీల నాలుగు గోడలకి, సెమినార్ పేపర్లకి, టీవీ టాక్ షోలకి మాత్రమే పరిమితమైన మాలాంటి వాళ్ళకి చెంపపెట్టు మాస్టారు మీరు చేస్తున్న ఈ అసిధారా వ్రతం. నేను ఈ క్షణం నుంచి మీరు చేస్తున్న ఈ ఉద్యమంలోకి నన్ను నేను రిక్రూట్ చేసుకుంటున్నాను. రేపటి నుంచి యూనివర్సిటీకి సెలవు పెడుతున్నాను. అతని గొంతు ఉద్వేగంగా ధ్వనించింది ఆ క్షణంలో. కృష్ణమూర్తి గారు ప్రశంసాపూర్వకంగా నవ్వారు. సరిగ్గా అదే క్షణాలలో తను తీసుకోబోయే నిర్ణయం తన తండ్రిని ఎంతటి ఆనందాశ్చర్యాలకి గురిచేస్తుందో అంచనా వేసుకునే ప్రయత్నంలో మునిగిపోయాడు గోకుల్. విన్నారు కదండి కీర్తిశేషులు Gandham Nagaraju గారి కథ జన్మభూమి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.